చూసారా ఫ్రెండ్స్, ఇది నేను ఒకప్పుడు పాటలు అవి నేను దీంట్లోనే పెట్టుకునేటోడిని, కానీ ఇప్పుడు ఇది ఖరాబ్ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది లోపల పిన్ అనేది చాలా ఇదైపోయింది. చూడండి ఒకసారి మొత్తం క్లారిటీగా చూపిస్తాను. ఇంకోటి చూసారు కదా, ఈ పిన్ అనేది చాలా ఇదైపోయింది. అందువల్ల అంటే దీనికి వాళ్ళకి లోపల ఏమైంది ఏంటి అని చెప్పి చూసేద్దాం. చూసి దీన్ని మొత్తం అంతా కూడా సెట్ చేసి మనం చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? కుదిరితే దీనికి ఏంటంటే కొత్త పిన్ వేసి మళ్ళా దీనికి ఏంటంటే కొత్త పిన్ వేసి సెట్ చేసి చూద్దాం. ఆ లోపల ట్రాక్లు పోయినాయి ఏం పోయినాయి అని చెప్పి చూద్దాం. ఎందుకంటే చాలా బ్రహ్మాండంగా మనకు వచ్చేది. దీని కాకుండా దీని అన్నయ్య ఉండేటోడు, అది కొద్దిగా ప్రస్తుతానికి వాడు హాస్పిటల్ పెండింగ్లో ఉన్నాడు. వాడిని కూడా సెట్ చేసి వాడిని కూడా చూపిస్తాను. ప్రస్తుతం అయితే దీన్ని అయితే చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఇంకోండి ఇంకో వైపు కూడా మనం ఇలా ఓపెన్ చేసుకోవాలి. లేదంటే మళ్ళీ ఇది డ్యామేజ్ అవుతుంది. చూసారు కదా, ఆల్రెడీ ఓపెన్ చేసాను కాబట్టి చాలా సింపుల్గా అయితే వస్తుంది. లేదంటే ఇంకోండి ఈ ట్రాక్లు అవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి ట్రాక్లు అవి ఉన్నాయి కదా, అంటే ఈ చిన్నవి అవన్నీ కూడా ఎట్లా పడితే అలా వంగిపోయినాయి అనుకోండి, తర్వాత మళ్ళీ పెట్టుకోవడానికి మళ్ళీ కష్టం అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మొత్తం మనం ఈ 4 స్క్రూలని కూడా ఓపెన్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మొత్తం ఇంకా ఇంకోండి మొత్తానికైతే అలా మనం ఓపెన్ చేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. అంటే ఆల్రెడీ నేను కొద్దిగా ఫిక్స్ చేశాను అనుకోండి. చూసారా, ఇది ఇక్కడ ఉండాల్సింది, ఇంకోండి చూసారా, ఇది ఇక్కడ ఉండాల్సింది ఇక్కడికి వచ్చింది. మొత్తం ట్రాక్ మొత్తం విడిపోయినట్టుంది ఫ్రెండ్స్. చూడండి మొత్తం ట్రాక్ మొత్తం ఇది అయిపోయినట్టుంది. బట్ ఏంటంటే దీనికి అల్ట్రేషన్ చేసి సెట్ చేద్దాం మళ్ళీ మనం. అంటే ఇది కాదు, ఈసారి ఏంటంటే వేరేది సి టైప్, ఇప్పుడు న్యూ మోడల్గా సి టైప్ వచ్చింది కదా, ఆ పిన్ని అయితే మనం సెట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం చాలా ఇదిగా మనం ఇది తీసుకోవాలి ఫ్రెండ్స్. చోట అంటే వైలే అయితే చాలా కొద్దిగా పర్లేదు, బట్ ఏంటంటే మనం ఎలా పడితే లాగామనుకోండి మొత్తం అంతా వచ్చేస్తుంది. ప్రస్తుతానికైతే దీనికి బాగానే ఉన్నట్టుంది దీని సర్క్యూట్ మొత్తం కూడాను. చూసారు కదా, సర్క్యూట్ అంతా కూడా బాగానే ఉన్నట్టుంది. బట్ ఏంటంటే ఒకసారి చూపిస్తాను మీకు. ఓకేనా? టోటల్గా ఎలాగా ఏంటని చూపిస్తా ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఏంటంటే ఇక్కడ రెడ్ లైట్ అనేది వెలగాలి. బట్ చూడండి ఒకసారి, ఇంకొంచెం చూసారా, ఇది ప్లస్ వస్తుంది. ఇంకోండి ఇక్కడ మీకు వెలుతురు వస్తుంది, కింద ఈ సైడ్ అయినా మీకు వెలుతురు వస్తుంది చూడండి.
ఇంకోండి మనకి ఏ క్రాక్ అయితే మనకి ఇదే. ఇంకో చూసారా, ఇంకోండి ఇప్పుడు ఈ క్రాక్ ఉంది కదా, ఈ క్రాక్ అంతా కూడా మనకి ప్లస్ ఇది చూసారా. ఇంకోండి ఇది మైనస్ చూసారా. అంటే ఇది బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కుతున్నట్టు ఇప్పుడు ఇలా పెట్టామంటే మనకి క్రాక్ అయితే దొరికేసింది, ట్రాక్ అయితే దొరికేసింది. కాదంటే రేపు ఇంకొక వీడియో తీస్తాను, దాని మీద అది ఎలా చేశానో ఏంటనేది మీకు చూపిస్తా. ప్రస్తుతం ఏంటంటే మీకు ఓన్లీ ఛార్జింగ్ ఎక్కుతుంది, ఎలా ఏ క్రాక్ ద్వారా మనకి ఎక్కుతుంది అనేది మీకు శాంపుల్ చూపిస్తానికి మాత్రమే ఇలా చూపిస్తున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకోండి ఇదే దీని ట్రాక్. ఈ ట్రాక్ ఇక్కడ మనకి ఛార్జింగ్ పిన్ అనేది పోర్ట్ అనేది కట్ అయిపోయింది. మరి ట్రాక్ అయితే ఉంది, దీన్ని మనం సెట్ చేసి పెడదాం. ఓకేనా ఫ్రెండ్స్, మామూలుగా మీకు చూపించడానికి మాత్రమే చూపిస్తున్నా. చూసారు కదా, కింద లైట్ అయితే వెలుగుతుంది. మీకు చూపిస్తాను ఒక్క నిమిషం. దీనికి జస్ట్ ఆల్ట్రేషన్ చేసి జస్ట్ మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మీరు చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రాక్ అనేది చూసారు కదా, ప్రాక్టికల్గా అన్నీ మీకు ఇప్పుడు షాలింగ్ చేసి సెట్ చేసి పెట్టాను. చూసారుగా, ఇప్పుడైతే ఛార్జింగ్ ఎక్కుతుంది. ఇప్పుడు అంటే బ్యాటరీ అయితే ఏం లేదు, బట్ అంటే ఛార్జింగ్ ఎక్కుతున్నట్టు మీకు చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. చూసారు కదా, ఇదే అడాప్టర్. దీన్ని బట్టే నేను పెట్టి చూపిస్తున్నాను మీకు. ప్రస్తుతానికి ఇప్పుడు ఇది ఆఫ్లో ఉంది కదా, ఇప్పుడు ఆన్ చేస్తున్నాను చూడండి అవసరమైతే. ఇంకోండి చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ లైట్ వెలుగుతుంది. ఇప్పుడు ఇందాక అడాప్టర్ చూపించాను కదా, చూసారు కదా, ఇప్పుడు లైట్ వెలుగుతుంది. ఇప్పుడు ఇదే లైట్ చూడండి, మీరు చూస్తూ ఉండండి. లైట్ ఆఫ్ చేస్తాను. ఇంకోండి చూసారా, ఆరిపోయింది. డైరెక్ట్గా ఆన్ చేస్తాను, ఇప్పుడు ఆన్ అయిపోయింది. అంటే ఇది ఒక అడాప్టర్ ద్వారా అయితే పనిచేస్తుంది. ఈ అడాప్టర్ వచ్చి 3.7 వోల్టేజ్ అడాప్టర్. బెటర్ అంటే ఇది నేను ఆ బ్యాటరీ అయితే పెట్టలేదు, బట్ అయినా మీకు చూపిస్తాను కాబట్టి చూపిస్తున్నా, డైరెక్ట్గా పెడుతున్నా. ఓకేనా, మన దగ్గర ఎప్పుడైనా అంటే మీ దగ్గరికి ఎప్పుడైనా సౌండ్ బాక్స్లు ఏమైనా వచ్చినప్పుడు మీరు ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఓకే, నేను ఆడినప్పుడు మీకు చూపించాను అడాప్టర్, అది చాలా ఓల్డ్ మోడల్ అడాప్టర్, చాలా చిన్న చిన్న కీప్యాడ్లకి మనం వాడుతూ ఉంటాం కదా అడాప్టర్, అటువంటి ఛార్జింగ్ మిషన్. దాన్ని బట్టి నేను ఎటువంటి చేస్తూ ఉంటాను. పెద్ద పెద్ద ఛార్జింగ్ మిషన్లు అయితే మళ్ళీ వీటికి ట్రబుల్ అవుతూ ఉంటాయి, ఎందుకంటే వోల్టేజ్ ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, దీనికి వోల్టేజ్ తక్కువ అవుతూ ఉంటుంది, తక్కువ పంపిస్తాను. అది అనుకోండి, ఇప్పుడు న్యూగా వచ్చే ఛార్జింగ్ మిషన్లు అన్నీ కూడా ఏంటంటే వోల్టేజ్ కొద్దిగా ఎక్కువగా పంపిస్తూ ఉంటాయి. 3.7 వోల్టేజ్ కానీ అంటే కాస్త ఫాస్ట్గా పంపిస్తూ ఉంటాయి, ఏదైనా కాస్త స్లోగా పంపిస్తూ ఉంటుంది. అదనే పెట్టుకోవచ్చు. కాదంటే మొత్తం అంతా రెడీ చేసిన తర్వాత ఆ అడాప్టర్తో పెట్టుకోవచ్చు. మన దగ్గర ఏ ఫోన్ అయితే మనం యూస్ చేస్తున్న ఛార్జింగ్ మిషన్ దాంతో పెట్టుకోవచ్చు మనం. ప్రస్తుతానికైతే నేను టెస్ట్ చేయడానికి మాత్రమే నేను దీన్ని వాడతాను అడాప్టర్ని. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఆ అడాప్టర్తో వాడతాను టెస్ట్ చేయడానికి మాత్రమే. ఓకేనా మేడం, చూసారు కదా, ఇప్పుడు కంటిన్యూ కలుగుతుంది. ఇప్పుడు లైట్ ఆర్పేసా, స్విచ్ ఆఫ్ చేశాను, చూసారా డైరెక్ట్ అడాప్టర్ ఆగిపోయింది. ఇప్పుడు ఇది కూడా ఆగిపోయింది, చూసారు కదా. ప్రస్తుతానికైతే మీకు చూపిస్తున్నాను. మీకు రేపు ఇంకో వీడియో తీసి రేపు మళ్ళీ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను, దాని నిమిత్తం మళ్ళీ ఇంకో వీడియో మీకు చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, అంటే ఇది పార్ట్ 1గా మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం టోటల్ అయితే ఇలా చేస్తాను. ట్రాక్ అయితే మనకు వస్తుంది, టోటల్ మనకి ఇబ్బంది అయితే లేదు, ట్రాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు ఛార్జింగ్ మిషన్ అంటే సి టైప్ న్యూ మోడల్గా వస్తుంది కదా ఫ్రెండ్స్, సి టైప్. దాన్ని బట్టి నేను అది సెట్ చేసి మీకు చూపిస్తా, ఏది ప్లస్ ఏది మైనస్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ రెడ్ లైట్ అనేది ఆల్రెడీ మొత్తం బ్యాటరీస్ కానీ స్పీకర్స్ కానీ ఆల్రెడీ మొత్తం అన్ని కనెక్ట్ చేస్తే మనం ఇంకొన్ని కనెక్ట్ చేసినది కూడా సేమ్ బ్రహ్మాండంగా ఛార్జింగ్ అయితే ఎక్కేస్తుంది. బట్ ఒకసారి ఆన్ చేసి చూద్దాం ఇది ఎలా వర్కింగ్ అవుతుంది ఏంటనేది.
Welcome to OUD.
చూసారా ఫ్రెండ్స్, ఆన్ కూడా అయిపోయింది ప్రస్తుతానికి.
Let's change the world. Bluetooth mode. Connected.
చూసారా ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఒకసారి మీకు పాట కూడా పెట్టి చూపిస్తాను.
Low battery, please charge.
మళ్ళీ ఇది ఛార్జింగ్ ఎక్కువ లేదు ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉంది చూసారా. ఇది మొత్తం సెట్ అయిన తర్వాత, ప్రాపర్గా సెట్ అయిన తర్వాత మీకు వీడియో అనేది ఎలా ఉంది ఏంటి అనేది మీకు పెడతాను. అంటే ఫస్ట్ అయింది బ్రహ్మాండంగా. ఈ లైట్ ఎలగట్లేదు, వైర్ కట్ అయినట్టుంది ఇక్కడ. చూసారండి, ఇక్కడ వైర్ అయితే కట్ అయిపోయింది. ఆల్ట్రేషన్ చేద్దాం, దీని నిమిత్తం కూడా ఆల్ట్రేషన్ చేద్దాం. ఆల్రెడీ ఇది కూడా కట్ అయిపోయింది, బట్ ఏంటంటే ఆల్ట్రేషన్ చేశాను. ఇది కూడా కొద్దిగా ఆల్ట్రేషన్ చేస్తే ఇది కూడా సెట్ అయిపోతుంది, అది పెద్ద ప్రాబ్లం కాదు మనకి. ఆల్రెడీ ఇక్కడ ఏంటంటే మనకి లీడ్స్ ఉంటాయి, దాన్ని బట్టి మనం వైరింగ్ బట్టి ఇక్కడ చేసుకున్నాం అనుకోండి, ఇబ్బంది ఉండదు మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఇది ఆన్ అయిపోయింది. ఇక మొత్తం టోటల్ ఏంటంటే రేపు ఒక వీడియో తీస్తాను, త్వరలో మళ్ళీ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను, దాంట్లో అప్లోడ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ అవుతుంది, ఇంకోటి ఆఫ్ అయిపోయింది కదా చూడండి, మళ్ళీ ఆన్ చేసి ఆన్ అయింది. అంటే డైరెక్ట్ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఛార్జింగ్ ఎక్కేస్తుంది, ఇంకా ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో దీన్ని ఫుల్ డీటెయిల్స్ నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా friends, thank you friends, bye bye. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.
Hi friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, bye friends, thank you.